Good evening friends. ఈరోజు చపాతీ ఆలు కర్రీ డిన్నర్. ఈరోజైతే పని కొంచెం పర్లేదు, నిన్నటి మీద ఈరోజు బెటర్. అంటే నిన్న చేసిన పని ఈరోజు తీసుకున్నారు. ఈరోజు మళ్ళీ సాయంత్రం ఇంకో పని వచ్చింది. ఆ పని చేసుకొని ఇంటికి వచ్చానండి నేను. మా ఆవిడ చపాతీ చేసి పెట్టాను డిన్నర్కి అని చెప్పింది. చపాతీ ఆలు కర్రీ అయితే సూపర్గా ఉంటుంది, చూద్దాం. చేసావా ఆలు కర్రీ? కష్టపడి సంపాదించి తెలివితేటలతో డబ్బు పొదుపు చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటే,
ఆలు కర్రీ చేయలే, బీరకాయ తొక్కు పచ్చడి.
ఆలు కర్రీ అని ఆశ పెడితే బీరకాయ తొక్కు పచ్చడి. అదే మనం ఏదైనా ఆశ పెడితే అది రాదు, మనకు దక్కదు.
ఇవి కూడా చపాతీ కాదు, నువ్వు
సరే ఏదో ఒకటిలే, చపాతీ నూనె లేకుండా కాల్చారనమాట. డాక్టర్ ఏం చెప్పాడంటే ఒక మనిషికి అర లీటర్ నూనె వాడమన్నాడు నెలకి.
పుల్కాలాగా.
మేమేమో నెలకి నా ఐదు ఆరు ప్యాకెట్లు వాడుతున్నాం. అందుకని ఇది కూడా కొంత మంచిది, నూనె లేకుండా చపాతీ చేయించమన్నా. ఆలు కర్రీ చేయమని ఆశపడ్డాను. ఆలు కర్రీ ఆరోగ్యానికి మంచిది కాదనుకుని ఆ బీరకాయ తొక్కు పచ్చడి తెచ్చింది. బీరకాయ తొక్కు మటుకు ఎందుకు వేస్ట్ చేయాలి, బీరకాయతో మధ్యాహ్నం కూర చేసింది. ఆ తీసిన తొక్కుతో తొక్కు పచ్చడి చేసింది. బాగానే ఉంది. నూనె లేకుండా చపాతీ చేసుకుంటే బాగుండేట, నూనెతో కన్నా కూడా నూనె లేకుండా చేసుకుంటే బాగుంది. చాలామంది డబ్బు సంపాదించి పోగొట్టుకుంటుంటారు, కొంతమంది పెద్దలు ఇచ్చింది పోగొట్టుకుంటారు. మొత్తానికి టైం బాగాలేకపోతే ఎవరైనా పోగొట్టుకోవాల్సిందే. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు కొంతమంది రెగ్యులర్గా ఆదాయంతో వ్యాపారం చేస్తుంటారు, వాళ్ళకే నష్టాలు వచ్చినాయంట. ఇందాక వేరే ఒక అతను రియల్ ఎస్టేట్ వ్యాపార అతను చెప్పాడు, ఒక ఇల్లు కొంటే ఎనిమిది లక్షలు అసలుకి నష్టం, ఒక రెండు సంవత్సరాలు వడ్డీ నష్టం అది కొన్న తర్వాత. మహా మహా తెలివితేటలు మేధావులకే నష్టాలు కష్టాలు వస్తుంటే మనలాంటి వాళ్ళకి పని లేకపోవడం పెద్ద కష్టమా? ఇట్లాంటి ఏంటంటే మనకు చాలా ఆనందంగా ఉంటుంది కదా. కానీ ఏంటంటే వాళ్ళు మళ్ళీ సంపాదించుకుంటారు, కానీ మనం కోల్పోతే మళ్ళీ తిరిగి సంపాదించుకోలేము. దేవుడు వాళ్ళకి ఆ తెలివి ఆ శక్తి సామర్థ్యాలు ఇచ్చాడు, మనకు ఇవ్వాల. అందువల్లే మనం ఉన్నదాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, లేకపోతే పొదుపుగా ఉండాలి.
అందుకే నేనేం చేసా, పొద్దున బీరకాయ కూర చేశాను కదా, తొక్కు మాత్రం వేస్ట్ ఎందుకు చేయాలని చెప్పేసి పొదుపుగా పచ్చడి చేసా. సాయంత్రం చపాతీలోకైనా బాగుంటుందని చెప్పేసి.
ఇక పాల ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ సేవ్ చేసుకున్నాం. ఆ వార పచ్చిమిరకాయలు అర కేజీ నలభై రూపాయలు, టమోటాలు అర కేజీ ఇరవై రూపాయలు.
అరకిలో తెచ్చావు పచ్చిమిరపకాయలు.
అప్పుడప్పుడు బజ్జీ చేసుకుని తినొచ్చు కదా మనసు బాగాలేకపోతే.
అవి బజ్జీకాయలు ఉన్నట్టే ఉన్నాయి మా, కారం లేవు అసలు. అందుకే పచ్చడి ఏంటంటే కొంచెం కారం మిరపకాయలు ఎక్కువ వేయబడేసరికి ఒక రకంగా ఉంటుంది.
ఉల్లిపాయల రేటు తగ్గినాయి, కూరగాయల రేటు పెరుగుతున్నాయంట. దొండకాయ, బెండకాయ, కాకరకాయ అన్నీ కేజీ ఎనభై రూపాయలు, వంద రూపాయలు అంటున్నారు. ఎనభై రూపాయలకి ఎంత తక్కువ లేవు.
ఉల్లి అయితే మటుకు మార్కెట్లో ఇరవై ఐదు రూపాయలు ఉంది. ఆటోలు అమ్ముతున్నారు వందకి ఆరు కేజీలు అంట. ఆ గడ్డలు తెస్తాంటే వీళ్ళు చాలా డ్యామేజ్ అయిపోతాయి, కొత్త గడ్డలు తెమ్మని.
ఆ! కొత్త గడ్డని కాదు. అక్కడ మనం మనం తీసుకొచ్చుకున్న చిల్లర కొట్లో అయితే ఏరుకొనిస్తారు కదా! ఇక్కడ ఏరుకొనివ్వరు. ఆంతుని వాళ్ళు కాటా ఏసి ఇచ్చేస్తారు. మనకి ఇంటికొచ్చిన తర్వాత చాలా నష్టం జరుగుద్ది కదా! అందుకని నేను వద్దన్నా.
క్వాలిటీ కావాలి, రేటు తగ్గాలంటే తగ్గదు కదా.
ఆ! అందుకు. రేటు తక్కువ తీసుకొచ్చుకొని గడ్డలు పారేసుకోవడం కన్నా మంచివి తీసుకొచ్చుకొని సేవ్ చేసుకోవడం మంచిది కదా! అది.
నిన్నటి మీద ఇవాళ కొంచెం బెటర్, కొంచెం మైండ్ మామూలు వాతావరణంకి వచ్చి. ఎందుకంటే ఒక్కరోజు పని ఉంటే మనం మామూలు అయిపోతాం. వర్షం పడితే మొక్కలు పచ్చబడ్డట్టుగా మధ్యతరగతి కూడా ఒకరోజు అట్లా పని జరిగిందనుకో, మొహంలో అప్పటికప్పుడే ఆనందం చిగురిస్తుంది.
ఆశ, నిరాశల మధ్యలో ఊగిసలాడుతూ ఉంటారా?
ఎన్ని వేసాయి చపాతి?
నేను చూసుకోవాలా, ఎక్కువ పడ్డట్టుంది. తిన్నకాడికి తినలే.
ఒకటి చేసిన చపాతీలు నాకే పెడితే తిని అరక, నువ్వు అరక.
లేదు లేదు, నేను మూడు అనుకున్నా మామ.
ఆ టానిక్ మరో నూట యాభై రూపాయలు అరుగుదల టానిక్.
ఆడా నేను వేసేటప్పుడు మూడు అనుకున్నా. మామూలుగా నువ్వు ఎట్లా రెండు మూడు తింటావు. అయ్యేం పతలాగా చేస్తారు ఇవాళ, చాలా పతలాగా చేసే. ఎందుకంటే నూనె లేకుండా చేసే కదా, మందంగా చేస్తే నోటికి చుట్టుకొస్తాయి. నేను వేస్తాను.
ఎలా బతకాలి ఎలా బతకాలి అనే ఆలోచనతో మనము, ఎలా బాగుండాలి అనే ఆలోచనతో కొంతమంది, ఇంకా పేరు ప్రఖ్యాతులు ఎలా సంపాదించాలి, ఇంకా ఊరు మొత్తం మనమే మింగేయాలని <laughs> కొంతమంది, ఇలాంటి సంఘర్షణలే జీవితాలు అన్నీ కలిస్తే. మా డిన్నర్ అయితే నూనె లేని చపాతి, బీరకాయ తొక్కు. మరి మీ డిన్నర్ ఏందో? ఇది ఈరోజు వీడియో. పొద్దున్నుంచి ఏం వీడియో చేయలేదు కాబట్టి పొద్దున్న నుంచి విశేషాలు అయ్యి. నిన్న చేసిన పని ఇవాళ తీసుకెళ్లారు. ఇవాళ మధ్య సాయంత్రం కొత్తగా ఓ పని వచ్చింది. మొత్తం ఇవాళ కొంచెం పర్లేదు అనిపించింది నిన్నటి మీద. పెద్దగా మార్పులు ఏముండవు, స్వల్ప మార్పులు ఉంటాయి మన జీవితాల్లో. సంవత్సరాలు వస్తుంటాయి పోతుంటాయి, నెలలు వస్తుంటాయి పోతుంటాయి. జాతకాలు రాత్రులు జ్యోతిష్కులు చదువుతూ ఉంటారు, మన రాత్రి మటుకు మనకు తెలుసు.
ఇందాక చెప్పావు కదా ఒక డైలాగు, జాతకాలు అని. జాతకాలు అయితే చూసుకోకూడదు, చూసుకుంటే ఏమైందంటే వాటిని నమ్ముకుంటే ఇంక అంతే.
నేను నా చిన్నప్పటి నుంచి చూసేవాడిని, చూసి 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 పుస్తకాలన్నీ చదివి చదివి లాస్ట్కి ఇదేనే అర్థమైంది నాకు. ఇన్ని సంవత్సరాలు వచ్చిన తర్వాత అర్థమైంది.
జాతకాలు చెప్పే విషయంలో మార్పు వస్తుందేమో కానీ మన జాతకాల్లో మాత్రం మార్పు అలానే ఉంటుంది. మార్పు ఏం రాదు.
ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైవ్లు పెట్టడం లేదు కాబట్టి వీడియో చేశాను, మేము మామూలుగా మాట్లాడతా. మీరు అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. నన్ను నా వీడియోలు చూసి మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. Thank you all my subscribers friends, thank you.